హాయ్ అండి. ప్రతి యూట్యూబర్ కూడా మంచి థంబ్‌నెయిల్ చేసి వాళ్ళ వీడియోని పాపులర్ చేసుకోవాలని అనుకుంటారండి. అందరూ కూడా మంచి థంబ్‌నెయిలర్ అయితే కొంతమంది చేయలేరు. మరి ముఖ్యంగా కొంతవారైతే అంతగా ప్రొఫెషనల్‌గా థంబ్‌నెయిల్ అయితే చేయకపోవచ్చండి. కొంతమంది చాలా బాగా చేస్తారు. కొంతమంది ప్రొఫెషనల్‌గా చేస్తారు. ఇలా థంబ్‌నెయిల్‌ని మనకి ఎంత బాగా చేస్తే అంత బాగా అయితే ఆహ్, వీడియో పోతుందండి. సో, కొత్త వారైతే చాలా సింపుల్‌గా, ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను. మనకి థంబ్‌నెయిల్ చేయడానికి చాలా చాలా యాప్‌లు ఉన్నాయండి. వాటిలో నాకు బెస్ట్ అనిపించింది ఈ పిక్సెల్ యాప్ అండి. పిక్సెల్ యాప్‌లో మనకి ఈజీగా చేసుకోవచ్చనమాట. నేనొచ్చేసి ఈ pixel app, Kine master, remove easy, ఈ క్యాన్వా, ఈ you tag నేను వాడేవండి. యూట్యూబ్‌కి నేను ఏదైతే ఎడిటింగ్ కానీ, వాయిస్ కానీ ఇవన్నీ కూడా ఈ యాప్ల నుంచే ఇస్తానన్నమాట. సో, దాంట్లో భాగంగానే పిక్సెల్ యాపు. సో, ఈ పిక్సెల్ యాప్‌ని చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తానండి. సో, ఎవరైనా తెలియకపోతే ఆహ్, చూడండి. తెలుసుంటే మీ ఇష్టము. సో, మనకి ఇట్లా ఓపెన్ చేయగానే మనకిక్కడ ఆహ్, కన్ఫర్మేషన్ అడుగుతుందండి. మనం ఓకే చేయాలి. ఎందుకంటే ఇది నేను ప్రీవియస్ చేసిందండి. సో, ప్రీవియస్ చేసింది కాబట్టి నేను ఇప్పుడు ఫ్రెష్‌గా వేయాలి కదా! మామూలుగా మనకి ఓపెన్ చేయగానే పిక్సెల్ యాప్ ఇలా వస్తుందండి. సో, ఇలా అయితే మనము థంబ్‌నెయిల్ చేయలేము. ఎందుకంటే మనం ఏదైనా యూట్యూబ్‌కి థంబ్‌నెయిల్ చేయాలంటే సిక్స్టీన్ పాయింట్ నైన్ రేషియోలో చేయాలి కాబట్టి ఇక్కడ పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, కనిపిస్తున్నాయి కదండి. పైన త్రీ డాట్స్. సో, కింద లేయర్ కూడా కనిపిస్తాయి. డాట్స్ మీద ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ఎక్స్పోర్ట్ ఇమోజీ, ఇమేజ్ సైజు ఇంకా చాలా ఉంటాయండి. దాంట్లో మనకి ఇమేజ్ సైజు ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ ట్వెల్వ్ ఎయిటీ, ట్వెల్వ్ ఎయిటీ అని ఉంది. ఇక్కడ మనకి వెత్ వచ్చేసి ట్వెల్వ్ ఎయిటీ కదండి, సెవెన్ ట్వంటీ అనమాట. నాకు ఇక్కడ ఫస్ట్ది కాకుండా సెకండ్దండి, హైట్ అనుకుంటుంది, వెత్ కాదండి హైట్, సారీ. ఇక్కడ మనము సెవెన్ ట్వంటీ అని పెట్టుకోవాలండి. అప్పుడు మనకి సిక్స్టీన్ పాయింట్ నైన్ రేషియోలో వస్తుంది. సో, మనకి ఇలా వచ్చిందండి. ఇదన్నమాట మనం థంబ్‌నెయిల్ పెట్టుకోవాల్సింది. ఇక్కడ మనం కలర్స్ అలానే ఫాంట్స్ ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి ఇటు వచ్చేసి మనకి ప్లస్ గుర్తుండిద్దండి. ఇక్కడ మనకి current data, stickers, shaper, shapes from gallery ఇవన్నీ ఉంది కదా, షేప్స్ తీసుకోవాలన్నమాట. మనకి ఇక్కడ ఇలా వచ్చిద్దండి షేపు. దీన్ని మనం ఫుల్ చేసుకోవాలి ఖచ్చితంగా, ఇలా చేసుకోవాలన్నమాట.
అలా చేసుకున్న తర్వాత మనకి కింద వస్తూ ఉంటే కలర్స్ అండి, గ్రేడియంట్ కలరు అలానే కలర్స్ వస్తుంది. మనకి ఇన్ని కలర్స్ ఉంటాయండి. మనకి యూట్యూబ్ వాళ్ళే చాలా కలర్స్ ఇస్తారు. లేదు అంటే పక్కన ప్లస్ ఉంటుంది, ప్లస్ అని క్లిక్ చేస్తే మనకి ఏది నచ్చితే ఆ thumbnail అయితే మనము ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఆ రెండు లైన్లే మనకి ఇష్టం అన్నమాట, ఏ కలర్ ఉంటే ఆ కలరు. సో ఈ కలర్ నేను ఒక సెట్ చేసుకున్నాను, మళ్ళీ తీసేసుకుంటున్నానండి. తీసుకొని నేను మళ్ళీ ఇక్కడ అంటే నేను గ్రేడియంట్లో చూపిద్దామని సేమ్ లైన్ తీసుకొని దాన్ని ఫిల్ చేసుకున్న తర్వాత ఈసారి గ్రేడియంట్లో తీసుకుంటున్నాను. ఇక్కడ మనకి యూట్యూబరే కొన్ని ఇస్తాడండి, అంటే pixellab అతనే ఇస్తాడనమాట. నేను ఒకదాన్ని పెట్టి ఇక్కడ ప్లస్ గుర్తుంది కదా, సో ప్లస్ గుర్తు మీద మనం క్లిక్ చేస్తే మనకి గ్రేడియంట్లోనే మన ఇష్టం అండి, ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. ఇక్కడ ఫుల్గా చేసుకోవచ్చు, మీడియం కా అంటే లైట్గా కావాలంటే లైట్గా చేసుకోవచ్చు, ఫుల్గా కావాలంటే మనం ఫుల్గా చేసుకోవచ్చు. పక్కన ప్లస్ క్లిక్ చేస్తే మనకి ఎలా వచ్చింది అనమాట. చూస్తున్నారు కదా ఎలా వస్తుందో. ఇక్కడ మనకి కదిలిస్తూ ఉండాలండి ఇక్కడ. సో ఇలా అనమాట, మనకి ఏ విధంగా నచ్చితే ఆ విధంగా నచ్చి ఓకే చేయటమే అనమాట. సో ఇంకోటి తీసుకుంటున్నాను. చూసారు కదా, ఇక్కడ మనకి రెండు బాక్సుల్లాగా ఉన్నాయి కదండి, వాటిని అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారా, నేను అడ్జస్ట్ చేసుకుంటున్నాను. సో అలా అనమాట, మనకి ఏది నచ్చితే దాన్ని పెట్టుకొని మనం ఓకే చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా జరుపుకోవాలి. సో నేను సగం సగం పెట్టుకుంటున్నాను. గ్రేడియంట్ అంటే మనకి టూ షేడ్స్ వస్తాయి కదా, అలా అన్నమాట. సో నేను దీన్ని ఓకే చేసుకుంటున్నానండి. సో ఇక్కడ ఓకే చేసుకున్నాను, మళ్ళీ ఇంకో దాన్ని తీసుకుంటున్నాను. సో ఇట్లా మనకి కలర్ నచ్చితే ఆ కలర్ని పెట్టుకోవచ్చు, అది కలర్ తగ్గుతుంది పెరుగుతుంది. చూస్తున్నారు కదా. సో ఇక్కడ తగ్గించుకుంటున్నాను, ఇలా పెంచుకుంటున్నాను. సో ఈ బాణ ఈ గుర్తులు ఉన్నాయి కదా, ఆ గుర్తుల్ని అడ్జస్ట్ చేసుకోవటం అండి. ఆ గుర్తుని నేను ఇటు తీసుకొచ్చి ఇలాగా చూస్తున్నారు కదా, అలా అడ్జస్ట్ అడ్జస్ట్ చేసుకుంటే మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వచ్చింది అనమాట. ఇదిగోండి ఇలాగా మనం ఆ కలర్ని ఓకే చేసుకోవాలన్నమాట. ఓకే చేసుకుని టిక్ మార్క్ చేయాలి. సో మనం టిక్ మార్క్ చేసిన తర్వాత ఇది కదిలిపోతూ ఉండిద్దండి, మనం కదలకుండా. చూస్తున్నారు కదా, ఇది మనం కదలకూడదు, అలానే ఉండాలి, లాక్ వేయాలి కాబట్టి. ఇక్కడ లేయర్స్ ఉన్నాయి కదండి, డాట్స్ కింద ఆ లేయర్ పక్కన పెడితే అక్కడ మనకి లాక్ సింబల్ ఉంటుంది. ఆ సింబల్ని పెడితే మనకి లాక్ అయిపోతుంది, కదలదు. తర్వాత ఇక్కడ మనం టెక్స్ట్, స్టిక్కర్స్, షేప్, మళ్ళీ ప్లస్ సింబల్ మీద అన్నీ వస్తాయి కాబట్టి మనకి స్టిక్ మనకి అంటే మనము ఈ వర్డ్స్ రాయాలి కాబట్టి మనము న్యూ టెక్స్ట్ అని పెట్టుకోవాలి. ఇక్కడ మన కింద బోల్డ్ అన్ని వస్తాయండి మనకి. ఇక్కడ నాలుగు ఉంటాయి అన్నమాట. నాలుగుట్లో మనము ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవన్నీ కలర్ చేంజ్ చేసుకోవటం, కలర్ పెట్టుకోవటము, బాక్సెస్ పెట్టుకోవటము, షేప్స్ పెట్టుకోవటము, సో ఇవన్నీ ఉంటాయి మనకి. అన్ని గురించి చెప్పాలంటే కొంచెం లెంత్ ఎక్కువైంది కదా. ఇప్పుడు న్యూ టెక్స్ట్ దగ్గర పెన్సిల్ సింబల్ మీద పెట్టుకోవాలండి. ఆ న్యూ టెక్స్ట్ అనేది డిలీట్ చేసుకొని మనకి ఫ్రెష్ టెక్స్ట్ మనకి కింద కీవర్డ్ వచ్చింది కాబట్టి అక్కడ నేను Krish creations అని నా ఛానల్ పేరు రాస్తున్నానండి. ఈ మధ్య ఇది కొంచెం లేటెస్ట్గా వచ్చింది కదా, అదనమాట. ఇక్కడ Krish creations మన ఛానల్ పేరు చాలా చిన్నగా ఉండాలి, ఎక్కువ లెంతీగా ఉండకూడదు అనేసి నేను అనుకుంటున్నాను. అందువలన ఇక్కడ స్పేసింగ్ అని ఉంది కదండి, ఈ స్పేసింగ్ దగ్గర నేను ఫుల్ పెట్టుకున్నాను లెటర్స్ దగ్గర. అప్పుడు మనం ఫుల్ పెట్టుకున్న తర్వాత అలా బాగోదు కదా. ఇక్కడ సైజు ఉండిద్దండి, మన ఇష్టం, మనకి ఎంత కావాలంటే అంత సైజును పెంచుకోవచ్చు అనమాట. సో నా ఛానల్ పేరు కాబట్టి నాకు చిన్నగా ఉండటమే ఇష్టం అండి. సో చిన్నగా చిన్నగా అయితే నేను పెట్టుకుంటున్నాను. పెట్టుకొని సేమ్ మనకి అది కదిలిపోకుండా లాక్ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా పైన మనకి లేయర్స్ దగ్గర మనకి క్లిక్ చేస్తే మనకి లాక్ వచ్చిద్దండి. పక్కన బాక్సెస్ ఓపెన్ అవుతాయి, ఇలాగా లాక్ చేసేసుకుంటే దానికి కదలదనమాట. ఇంకా నెక్స్ట్ మనకి టెక్స్ట్లోకి వెళ్ళాలి. ఇప్పుడు మనకి ఏదో ఒక తమ్నైల్, మనం ఏదో ఒక తమ్నైల్ డిసైడ్ చేసుకుంటాం కదా, తమ్నైల్కి మనము నేమ్ రాసుకోవాలి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అని నేను రాసుకుంటున్నానండి. మనకి దీన్ని పెద్దగా చేయాలి, ఇంకా మంచిగా పెట్టాలి, ఎందుకంటే అట్రాక్షన్ చేసేదే తమ్నైల్ కదా మనకి. సో ఇక్కడ మనకి ఫాంట్స్ ఉంటాయండి. ఈ మామూలుగా అయితే మనకి పిక్సెల్ ల్యాబ్లోనే కొన్ని ఫాంట్స్ ఉంటాయి. ఇవన్నీ అన్నీ నేను డౌన్లోడ్ చేసుకున్నానండి. ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. పొట్టి శ్రీరాములు వర్డ్స్ ఇవన్నీ చాలా ఉంటాయి. నేనైతే ఒకటిని సెలక్షన్ సెలక్షన్ చేసుకున్నానండి, మన ఇష్టం అన్నమాట. నేను చూసారు కదా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అని ఉంది. కొంచెం ఇంకా దాన్ని ఇంకొంచెం డార్క్గా చేయాలనుకుంటున్నాను. సో బి అని క్లిక్ చేస్తే ఇలా వచ్చిద్దండి. పక్కన ఐ అని క్లిక్ చేస్తే కొంచెం క్రాస్ అయినట్టుగా ఉండిద్ది. మన ఇష్టం అన్నమాట మన మనది. ఇక్కడ వచ్చేసి స్పేస్ అయిద్ది, ఇది మనకు అవసరం లేదండి. పక్కన ఉంది కదా స్పెన్సింగ్ అని దాన్ని మన ఇష్టం అనమాట. ఇంకొంచెం పెద్దగా చేసుకోవాలి వర్డ్స్ అనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. మళ్ళీ సైజెస్ని బట్టి చిన్నగా చేసుకోవచ్చు. నేనైతే కలర్ని డిసైడ్ చేసుకుంటున్నాను. సో కలర్ నాకు ఏదో ఒక కలర్ మనకి ఏది నచ్చితే మన ఇష్టం అనమాట. నేను ఫస్ట్ కలర్ని సెలెక్ట్ చేసుకుంటున్నానండి. దీనికి ఇలా ఉంది బాగోలేదు, ఇంకా దీనికి రంగులు దిద్దాలి నేను. సో మనకి ఇక్కడ చూస్తున్నారు కదా, సో నేను పక్కకు వస్తున్నాను అనమాట. పక్కకు వచ్చి నేను ఈ కింద స్ట్రోక్ వెబ్తాను ఉంది కదా, దాన్ని ఇలా పెంచుకుంటే మనకి పెరిగిపోయిద్దండి. ఎందుకంటే స్ట్రోక్ ఇదంతా స్ట్రోక్ అనమాట. నేను ఇందాక మర్చిపోయాను. స్ట్రోక్ దగ్గర మనం ఏ కలర్ పెట్టుకొని అలా స్ట్రోక్ ఇచ్చుకోవచ్చు అనమాట. లెంత్ పెంచుకోవచ్చు. మినిమం లెవెన్ దాకుంటేనే బాగుండుద్ది స్ట్రోక్లు. సో ఇంకా పెద్దది కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్నది, ఇలా పెట్టుకొని మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో పెట్టుకొని మనం ఖచ్చితంగా లాక్లు వేసుకోవాలండి. ఎందుకంటే లాక్లు అయిపోతే మొత్తం జరిగిపోయి మనకు డబల్ డబల్ వర్క్ అయిపోయిద్ది. సో మన ఇష్టం అన్నమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకొక టెక్స్ట్ రాయాలనుకుంటున్నాను నేను. సో అక్కడ ప్రతిసారి కూడా న్యూ టెక్స్ట్ అని వచ్చి దాన్ని రిమూవ్ చేసేసుకోవాలి. సో నేను ఇక్కడ కీబోర్డ్ మీద ప్రెస్ చేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఛానల్ my channel అని పెట్టాలనుకున్నానండి నేను ఇక్కడ, my channel. So ఇదన్నమాట. తెలుగు కూడా మనం రాసుకోవచ్చు, ఇంగ్లీష్ అయినా అన్నీ అక్కడే ఉంటాయి. దీన్ని కొంచెం పెంచాలి. సో ఇలా బాగాలేదు, ఇంకొంచెం నాకు బాగా కావాలి అనేసి అనుకున్నానండి. సో ముందైతే నేను కలర్ని డిసైడ్ చేసుకుంటున్నాను, నేను ఏ కలర్ బాగుండుద్ది. సో ఎల్లో బాగుండుద్ది అనేసి ఎల్లో తీసుకుంటున్నాను. మీ ఇష్టం అండి. ఇక్కడ మనకి my font fonts అని ఉంటాయి కదా, ఏదో ఒకటి మన ఇష్టం అన్నమాట. మన ఇష్టం వచ్చింది తీసుకొని ఇలాగా మనకి, ఎందుకంటే ముందుది పెద్దది పెట్టాం కదా, నెక్స్ట్ కొంచెం చిన్నది పెట్టాలనేసి మై ఫాంట్స్లు ఇవన్నీ నేను డౌన్లోడ్ చేసుకున్నాయండి. సో నీట్గా ఉంటాయి కొన్ని వర్డ్స్ అయితే మనకి, తెనాలి రామకృష్ణుడు కానీ ఇవన్నీ కొన్ని ఫాంట్స్ ఉంటాయి. ఆ ఫాంట్స్ బాగా నీట్గా ఉంటుంది. సో దీనికి నేను స్ట్రోక్ ఇచ్చుకుంటున్నానండి, రెడ్ ఇచ్చుకున్నాను, కొంచెం రెడ్ ఇచ్చుకొని కొంచెం పెంచుకుంటున్నాను. ఎందుకంటే మెయిన్ మనకి ఏది కనపడాలి, దాని కింద ఇంకొంచెం దాన్ని తగ్గించి కనపడాలన్న ఉద్దేశంతో నేను పెంచుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను ఒక ఫోటో అయితే తీసుకుంటున్నానండి. సో రిమూవ్ బీజీ, మన ఫోటోని బ్యాక్గ్రౌండ్తో ఎలా రిమూవ్ చేసుకోవాలనేది నేను ఫుల్ వీడియో చేశానండి. ఒకసారి వాచ్ చేయండి. ఆ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఏదైనా మన ఫోటోకి బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేసుకోవటం చాలా ఈజీ అండి. రిమూవ్ యాప్ నుంచి నేను ఇక్కడ మొన్న నేను తీసినది తీస్తున్నాను అనమాట. ఇది మనం బ్యాక్గ్రౌండ్ రిమూవ్ చేయిందనమాట. సైజెస్ మనకి సైజెస్ వస్తాయి అక్కడ. మనకి ఎంత సైజెస్ కావాలంటే అంత సైజెస్లో మనం అడ్జస్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. అలానే మనకి లేయర్స్ ఉంటాయండి, ఆ లేయర్స్లో కూడా పెట్టుకోవచ్చు అనమాట మనం ఫోటోని. సో నేను మళ్ళీ ఇంకొకటి రిమూవ్ బీజీలో నేను మొన్న రిమూవ్ చేసింది చూపిస్తున్నానండి ఒకటైతే. సో మొన్న నేను ఇది ఈ క్రీమ్స్ రిమూవ్ చేశాను చూసారా, ఇందాక దానికి ఇప్పుడు దానికి ఎలా ఉందో ఇప్పుడు రిమూవ్ చేసింది. ఇట్లా మనం బాక్సెస్లో బాక్సెస్లో పెట్టుకోవచ్చు, నార్మల్గా అయితే నార్మల్గా పెట్టుకోవచ్చు, ఏమైనా ఏదైనా పెట్టుకోవచ్చు అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్
సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి వీడియో. సో ఇంకా మనకి ఇంకా బాగా చేసుకోవాలి, ప్రొఫెషనల్గా చేసుకోవాలంటే మనకి యూట్యూబ్లో కొడితే చాలా వీడియోస్ ఉంటాయండి, అవి కూడా ఫాలో అవ్వచ్చు అనమాట. ఇంతేనండి. ఇంకొకటి మనకి ఈ యాప్ అనేది చక్కగా మనకి ప్లే స్టోర్లోనే ఉంటుందండి, మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. కాపీరైట్ ఏం పడదు, చాలా ఫ్రీ ఇదనమాట. ఇది యాప్ ఫ్రీ యాప్ అనమాట. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇది నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.